రాష్ట్ర ప్రభుత్వం నిన్న తమ కేబినెట్ సమావేశంలో తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి హామీ, రైతు భరోసా హామీని ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి అమలు చేస్తున్నామని, సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేలు ఇస్తామని కేబినెట్లో నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనం ఈరోజు మీడియాలంతా చూస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీని కూడా పూర్తిగా అమలు చేయకుండా అరాకొర అమలు చేసి మమ అనిపించి తెలంగాణ రైతుల్ని, ప్రజలని పెద్ద ఎత్తున మోసం చేసింది. పదహైదు వేలు ఎకరాకు రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాడు పిసిసి అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి పన్నెండు వేలు ఎకరాకని నిన్న ప్రకటించడం చూస్తే తెలంగాణ రైతుల్ని నిట్ట నిలువునా మోసం చేసిండు. ఒక సంవత్సరం తర్వాత రైతులు ఓపిక పట్టిండ్రు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీ డిసెంబర్ తొమ్మిది పోయిన సంవత్సరమే, అంటే రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చిన సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నాడే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని, రైతులకు రైతు భరోసా పదహైదు వేలు ఎకరా చొప్పున ఇస్తామని, డిసెంబర్ తొమ్మిది నుంచే వాటిని అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక సంవత్సరం తర్వాత దాన్ని ఈరోజు పన్నెండు వేలే అని చెప్పి ప్రకటించడం చూస్తుంటే రైతులను దగా చేసింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు నేను రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైతులని క్షమాపణ కోరండి. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కదా, డబ్బులు లేవు, లంకె బిందెలు ఉన్నాయనుకున్నా, ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయనుకుంటే ఇక్కడ ఏమీ లేవు అని. ఎన్నికలకు ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కూపంలో ఇరుక్కపోయింది. ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి పథకాలనే సక్రమంగా అమలు చేస్తలేదు. అందరం కూడా ఎన్నికల సమయంలో విమర్శించిన వాళ్ళమే. మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం సాధ్యం కాదు, ఇవన్నీ మీరు తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి, కుర్చీని ఎక్కడానికి మాత్రమే మీరు అబద్ధాలు మాట్లాడుతుందని ఆ రోజు భారతీయ జనతా పార్టీ మాట్లాడింది. మేము సాధ్యం చేసి చూపిస్తాం, మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం, మమ్మల్ని నమ్మండి అని మీరు ప్రజల్ని మోసం చేసిండు. ఇవాళ రెండు లక్షల రుణమాఫీ అని మోసం చేసిండ్రు. అందరు రైతులకు రెండు లక్షల రుణమాఫీ అందలే నేటి వరకు కూడా.
రైతు భరోసా పదహైదు వేల ఎకరాకని చెప్పి ఒక సంవత్సరం నుంచి ఇవ్వకుండా ఈరోజు జనవరి ఇరవై ఆరు నుంచి అని చెప్పి అది కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పి అది ఎంతమందికి ఇస్తారో ఇప్పటికి కూడా నాకు అనుమానమే. రైతు రుణమాఫీలాగానే అరాకొరా మమ అనిపిస్తారు దీన్ని కూడా. ఇది స్థానిక సంస్థల సర్పంచ్ల ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఎంపీటీసీల ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీల ఎలక్షన్లు వస్తాయి. ఆ ఎలక్షన్లలో మేము ఎక్కడ ఓడిపోతామని కాంగ్రెస్ పార్టీ ఈరోజు వీటిని అమలు చేసి ఇప్పుడైనా ప్రకటించకుంటే మనం ప్రజల లోపల ఓడిపోయే పరిస్థితిని సమాచారం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారంగానే ఈ రోజు ఈ ప్రకటన చేసిందని చెప్పి నేను తెలియజేస్తాను. గ్రౌండ్కి వెళ్ళి చెప్తున్నది వ్యతిరేకం వస్తుంది మన మీద, రైతులలో ప్రజలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్ల ప్రజల లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటా ఉంది కాంగ్రెస్ పార్టీ అని ఇంటెలిజెన్స్ రిపోర్టు చెప్పిన నేపథ్యంలోనే ఈరోజు ఈ యొక్క ప్రకటన ఈరోజు ఈ ప్రభుత్వం చేసిందే తప్ప నిజంగా రైతులకు రైతు భరోసా అందియాలని కాదు, రైతు కూలీలకు రైతు భరోసా అందియాలని కాదు. ఇది కేవలం ఇప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసమే ఈ ప్రకటన చేసిందని చెప్పి నేను భావిస్తున్నా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు ఇచ్చిన హామీ పదహైదు వేల రూపాయల రైతు భరోసా ఏదైతే ఇచ్చిండ్రో ఆ హామీని నిలబెట్టుకోండి. మీరు అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుంచి కూడా ఆ హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. లేదా మీ యొక్క ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ హామీ ఇచ్చిన ప్రతి ఒక్కరు పైన మీ నాయకులు కానీ నేలకు ముక్కు రాసి రైతులకు క్షమాపణ కోరాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మోసం చేసిరు తెలంగాణ ప్రజల్ని. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పి మోసం చేసిండ్రు. నెల నెల ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద అందజేస్తామన్నారు. ఇప్పటిదాకా లేదు. ఈరోజు గృహలక్ష్మి అని పెట్టింది, ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉంది గతంలో, అక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఉన్న వల్ల మీరు ఆ పేరు పెట్టుకుందని ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. ఈరోజు కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడి నుంచి వస్తున్నటువంటి ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇండ్లు లేనటువంటి నిరుపేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇండ్లు శాంక్షన్ చేస్తే ఆ ఇండ్ల డబ్బులని మీరు మీ గృహలక్ష్మిలో కలుపుకొని ఇందిరమ్మ ఇళ్ళని పేరు పెట్టుకుంటే ఎట్లా న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చిన ఇల్లు సపరేట్ కట్టియండి, మీరు కట్టే ఇంట్లో మీరు కట్టే ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని సపరేట్ కట్టేయండి, దానికి మాకేం అభ్యంతరం లేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నిరుపేదలకు అందరికీ గత పది సంవత్సరాలు కేసీఆర్ కట్టలే. మీరు అధికారంలోకి వచ్చినాక సంవత్సరం అయిపోయింది, ఇప్పటిదాకా దానికి ముహూర్తం ఫిక్స్ కాలే. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్ల డబ్బులని నిధులని ఈ పథకానికి జోడించి ఇందిరమ్మ ఇళ్ళని పేరు పెట్టుకోవడం సమంజసం కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దాని ఇందిరమ్మ ఫోటో కొట్టి ఆయన పెట్టుకున్నట్టే. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ప్రధానమంత్రి యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పాత్ర ఇక్కడ ఏమి లేదని చెప్పేటువంటి ప్రయత్నం అయితే మీరు చేస్తున్నారో అది ఏమాత్రం సమంజసం కాదు. మీరు లేదా తీసుకోవద్దండి నిధులు, అవి సపరేట్గా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇండ్లకి ఇచ్చే నిధులు సపరేట్గా. జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టడానికి నిర్ణయం చేసిండ్రు క్యాబినెట్లో చూసినాం. అది ఏ మాత్రం కూడా సమంజసం కాదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, నేను వ్యతిరేకిస్తున్నా. పాలమూరు ఎంపీగా ఈరోజు కనీసం ఒక మా మాకు కూడా కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా మేము స్వతంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జైపాల్ రెడ్డి గారి పేరు, వారి పాత్ర ఏమున్నదని మీరు పెడుతున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. జిల్లా ఇరిగేషన్ ప్రాజెక్టులు అటు భీమా కానీ, నెట్టెంపాడు కానీ, ఇటు కోయిలసాగర్ కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ, వీటన్నిటి మీద కల్వకుర్తి కానీ అన్నిటి మీద పోరాటాలు చేసి ఆనాడు మా తండ్రి చిట్టెం నర్సిరెడ్డి గారు చిట్టెం నర్సిరెడ్డి గారు ప్రాజెక్టుల కోసం అహర్నిశలు పాటుపడ్డారు, పోరాటాలు చేసిండ్రు. వారితో పాటు మేమందరం సంఘటనలు, నిన్న పాలిటెక్నిక్ కాలేజ్, ఇక్కడ కూడా ప్రైవేట్ కాలేజీల క్యాంప్, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, అసలు భయము భక్తి అనేది ఉందా? కాలేజీలో ఏం జరుగుతుంది, హాస్టళ్ళల్లో ఏం జరుగుతుంది, ఎక్కడ భద్రత ఆడపిల్లలకి, ఏ విధమైనటువంటి చర్యలు ఈ ప్రభుత్వం ఎప్పుడైనా వాటి మీద దృష్టి సారించిందా? హాస్టళ్లలో పరిస్థితి, హాస్టళ్లలో సరైనటువంటి ఆహారం అంటే ఫుడ్ సరిగ్గా ఉండకపోకుండా ఫుడ్ పాయిజన్ అనేక మంది పిల్లలు ఆసుపత్రుల్లో పాలై దాదాపు రాష్ట్రంలో యాభై ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు. ఎక్కడ పడితే అక్కడ ఆడపిల్లల మీద దాడులు, ఎక్కడ పడితే అక్కడ ఆడపిల్లల మీద సీక్రెట్ కెమెరాలు, వీటికంతా ఏ విధమైనటువంటి భద్రతా ఏర్పాట్లు ఉండాలి కాలేజీల్లో కానీ స్కూళ్ళలో కానీ? మరి దాని మీద ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా ఈ ప్రభుత్వం? రోజు రోజుకి వ్యవస్థ మారుతుంది, దాని మీద ఏ విధంగా జాగ్రత్త పడాలనేటటువంటి ఆలోచన చేస్తుందా ఈ ప్రభుత్వం? ఏదో సంఘటన అయింది, చర్య తీసుకున్నాం, అప్పటికప్పుడు ఖతం, దాన్ని మర్చిపోతాం సంఘటనని. తర్వాత అటువంటి సంఘటనలు కాకుండా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలంటే ఆలోచన చేసిందా ఈ ప్రభుత్వం?
సంఘటన జరిగింది, అయిపోయింది, వారికి శిక్షించినాం, కేసు అయింది, లోపలేసినాం, బయటేసినాం. మళ్ళీ అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా, మళ్ళీ జరగకుండా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఎట్లా ఈ సంఘటనలు మళ్ళీ జరగకుండా మనం వాటిని ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి అని ఆలోచన చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని. మీడియా, సోషల్ మీడియాలో కూడా, రేవంత్ రెడ్డి గారి సోషల్ మీడియా కూడా ఎవరైనా వారిని విమర్శించిండ్రంటే బూతులతోనే కామెంట్లు పెడతారు. మీకు కనిపిస్తలేదా? స్వేచ్ఛ లేదా ప్రజలకి? మిమ్మల్ని విమర్శించేటటువంటి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. మీరు పెట్టించేటటువంటి కమెంట్లు అసలు ఏమైనా కంట్రోల్ ఉందా సోషల్ మీడియా మీద? మాట్లాడే మాటల మీద మీ మీ నీ టీం పెట్టేటటువంటి అసలు చూడండి ఒకసారి కామెంట్స్ ఎట్లా పెడతారో, ఏ భాషలో పెడతారో. We don't care, కానీ అది మీకే, మేము పెట్టించినట్టుగానే మేము అటువంటివన్నీ మీ రేవంత్ రెడ్డి ఇట్లా పెట్టిస్తున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఓహో, ఏదైనా విమర్శ వస్తే వీళ్ళు సహించలేరు, ఈ విధంగా బూతులు పెట్టించి బూతులు మాట్లాడించి విమర్శలను కూడా సద్విమర్శగా స్వీకరించి కరెక్ట్ చేసుకోవాలి మనుషులు. నాయకులు అనే వాళ్ళు ఏ విమర్శలు వచ్చినా ఆ విమర్శల మీద ఓసారి పునరాలోచన చేసుకోవాలి. అంతేగాని నువ్వు విమర్శించినావు కాబట్టి నిన్ను మళ్ళీ ఒకసారి విమర్శ మళ్ళీ విమర్శించకుండా నీ నోర్లు మూపిస్తాము, రా ఇది చేపిస్తామంటే కరెక్ట్ కాదు. ఎవరి నోర్లు మూతపడవు. సోషల్ మీడియాకు బెదిరిపోయి అదిరిపోయి ఎవరు ఊకుండేటటువంటి పరిస్థితులు లేదు. వాస్తవాలు ఎప్పుడైనా వాస్తవాలుగానే మిగిలిపోతాయి. తాత్కాలికంగా మీరు భుజాలు జరుచుకోవచ్చు, ఆనందపడవచ్చు, కానీ వాస్తవాలు ఎప్పుడు వాస్తవాలుగానే ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి నేను మీ మీడియా ద్వారా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. సోషల్ మీడియా మీరు ఒకసారి చూడండి, మీ సోషల్ మీడియాలో ఎట్లా పెడతారు, మీ మీరు పెట్టినటువంటి ఎంతోమంది మీ సోషల్ మీడియాను రన్ చేస్తున్నారు కదా, మీరు ఏ విధంగా ఉంటాయో, మీ సోషల్ మీడియా ఎంత బ్రహ్మాండంగా కమెంట్లు పెడతారో చూడండి ఒకసారి. దాని మీద మీ విలువ పెరుగుతుందా తరుగుతుందా ఒకసారి బేరే చేసుకోండి. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏ విమర్శ చేసినా ఆ విమర్శను సద్విమర్శ స్వీకరించి దాని నుంచి కరెక్ట్ చేసుకోవాలి వీలైతే, అంతే తప్ప ఈరోజు సోషల్ మీడియాలో కంట్రోల్ లేదు. ఎందుకంటే మీరే ఆ పద్ధతిలో ఉన్నారు కాబట్టి. మిమ్మల్ని ఎవరైనా పెడితేనేమో ఎంబడే వాళ్ళ మీద యాక్షన్లు ఉంటాయి, మిమ్మల్ని ఎవరైనా తిడితే ఎంబడే వాళ్ళ మీద యాక్షన్లు ఉంటాయి, వాళ్ళ మీద కేసులు ఉంటాయి. మీ మీద వ్యతిరేకత పెట్టకూడదు, మీ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా రాయకూడదు. సోషల్ మీడియాలో ఎవరైనా రాసినంటే వాళ్ళ మీద ఎంబడే పోలీసు వాళ్ళు ఫోన్లు చేస్తారు. మీకు కేసీఆర్కి టీఆర్ఎస్ పార్టీకి తేడా ఏంది? ఏం తేడా ఉంది? అంతకంటే ఎక్కువ చేస్తా ఉందని మీరు అరాచకం ఈనాడు.
ఏదైతే వద్దని ప్రజలు వాళ్ళని వ్యతిరేకించి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలకు మోసపోయి మీ కోట్లేసిండ్రో, ఈరోజు అంతకు మించిన అరాచకం ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ని మించినటువంటి వ్యతిరేకతను రేపు మీరు ఎదుర్కోబోతున్నారు. పదవులు ఎవరికీ శాశ్వతం కాదు. పదవులను చూసి మురిసిపోయి పదవులను మించి పదవులను పెట్టుకొని అహంకారాన్ని దురహంకారానికి లోనైతే అది మీకు చేటు చేస్తుంది తప్ప మేలు చేయదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.